నేటి రోజున ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ అయినటువంటి వ్యక్తుల నుంచి ఓటు హక్కుని వినియోగించుకునేలా ఓటు నమోదు కార్యక్రమాన్ని మేము రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరపున శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరంలో నేను సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని sanaboyina ramarao ని, అలాగని ఈ సంఘానికి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఎల్వి ప్రసాద్ గారు వీరు, అలాగనే జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి జార్జ్ ఆంటోనీ గారు, అలాగనే మా వ్యవస్థాపక సభ్యులు కోనాల లాజర్ గారు, అలాగే వ్యవస్థాపక సభ్యులు నక్కా వెంకటరత్నం గారు, తర్వాత మా రాష్ట్ర వ్యవస్థాపక సభ్యులు మట్టపర్తి సత్యనారాయణ గారు, అలాగనే బొక్క సత్య వెంకట ప్రతాప్ గారు, అలాగనే వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు మేడిశెట్టి తాతబ్బాయి గారు, ఇంకా గుత్తుల గోపి గారు, గంగాధర్ గారు, అలా ఎంతోమంది బత్తిన ఏడుకొండల గారు, ఇలా చాలామంది పొద్దుటి నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు ఒక
ఈయన రవీంద్రనాథ్ ఠాగూర్.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, వీరంతా కృషి మూలంగా నేటి రోజున మేము ఇప్పటికు ఒక 50 వరకు ప్రొఫైళ్ళు అంటే అప్లికేషన్స్ సేకరించాము. ఇంకా ఎన్నో సేకరించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. రేపు 20వ తారీఖు వరకు కూడా మేము డోర్ టు డోర్ వెళ్ళి ఎక్కడైతే ఎన్యూమరేషన్ చేయించుకోలేదో వారి దగ్గరికి వెళ్ళి మేము ఎన్యూమరేషన్ చేయించి ఓటర్స్గా నమోదయ్యేటట్టు కార్యక్రమం డ్రైవ్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఎందువల్లంటే నేటి రోజున ఈ వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు ప్రశాంతంగానే ఉంటారు. ఎన్నిక టైంలో నాకు ఓట్లేదు, నాకు ఓట్లేదు అని ప్రజలు చాలామంది తెలియక ఇప్పుడు ఉండిపోతారు. ఎన్నిక టైంలో గొడవ పెడతారు. ఆ అవకాశం, ఆ ఇబ్బంది లేకుండా చేయడానికే మేము ప్రయత్నిస్తున్నాము. అలాగనే వీకర్ సెక్షన్స్ తరపున మేము ఎందుకు చేస్తున్నాం అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం తరపున మాకు ఇంతకుముందు ఎన్నికల్లో కూడా 2,90,000 ఓటర్స్ నమోదు చేయించుకుంటే దాంట్లో 65% వరకు వీకర్ సెక్షన్స్ ఉన్నారు. అందువల్ల 65% ఉండటం వల్ల వీకర్ సెక్షన్కి సంబంధించినటువంటి వ్యక్తి ఇల్లా వెంకటేశ్వరరావుని పీడిఎఫ్ వాళ్ళు నిలబెడితే వీళ్ళందరూ వీకర్ సెక్షన్కి సంబంధించినటువంటి వ్యక్తిని గెలిపించుకున్నారు. ఆ వ్యక్తి సమాజానికి చాలా ఉపయోగపడ్డాడు కూడాను. ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ సెక్టార్కి చాలా దూరంగా ఉంటూ ప్రజా సమస్యల మీద, అలాగనే విద్య, ప్రభుత్వం విద్యని నిర్లక్ష్యం చేస్తే, వైద్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కౌన్సిల్లో నిలదీయటంలో అతను ప్రథముడిగా నిలబడ్డాడు. అలాగనే మేము కూడా రాజమండ్రి కేంద్రంగా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా విద్య, పేదలకు విద్య మంచి మంచి సదుపాయాలు ఉండాలి, విద్యా సదుపాయాలు మెరుగుపరచాలనేసి మేము సదస్సులు పెడితే ప్రతి సదస్సులోనూ ఆయన పాల్గొని ఎమ్మెల్సీగా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. అలాగనే గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో విద్యా సంస్థలు మూతపడుతుంటే అవి వాటికి మూత పడకుండా ఒక పక్షాన మా తరపున పోరాడుతున్న అతను, అలాగే మేము కూడా మా శాయశక్తులా మేము పోరాడి ఆ విద్యా సంస్థలు నిలబెట్టుకున్నాం. రాబోయే తరంలో అంటే మాకు పల్లెల్లో ఎలిమెంటరీ స్కూల్ విద్య ప్రధానం. ఆ ఎలిమెంటరీ స్కూల్స్ కనుక లేకపోయినట్లయితే మా వీకర్ సెక్షన్స్కి చదువు ఉండదు, ఇబ్బంది అవుతుంది. అది మేము గమనించి మేము భవిష్యత్తులో పోరాటాలు చేయాలంటే మాకు అనుకూలమైనటువంటి వ్యక్తి రావాలి. అనుకూలమైన వ్యక్తి రావాలంటే మేము ఓటర్స్ ఎక్కువగా ఉండాలి. అందువల్ల మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరపున మా ఓటర్స్ని మేము ఇప్పటి నుంచి ఎన్లైటన్ చేసుకుంటూ జాయిన్ చేయటం జరుగుతుంది. అందువల్ల భవిష్యత్తులో మేము చేసే పోరాటాలకి ఈ వచ్చే ఎమ్మెల్సీ మాకు సహకరిస్తారనేసి ఉద్దేశం, స్వార్థం మాలో ఉండిపోయింది. అందువల్ల మేము మా సెక్షన్స్కి సంబంధించినటువంటి ఓటర్స్ని ఎక్కువగా ఎన్రోల్ చేసుకోవాలనేసి ప్రయత్నిస్తాము. దీనికి సహకరిస్తున్నటువంటి మా క్యాడర్ అంతా, మా బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాడర్ అంతా అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగనే మేము అనుకున్నది చాలా మట్టుకు సాధిస్తానికి అనుకూలమైనటువంటి వాతావరణం మా క్యాడర్ అంతా తయారు చేస్తుంది. మేము భవిష్యత్తులో కూడా ఈ 4 రోజుల్లోనే 20 తారీఖు లోపల గవర్నమెంట్ కూడా నిర్దేశిస్తుంది. గత సంవత్సరం ఉన్నటువంటి 2,90,000 ఓటర్స్ కంటే అధికంగా నమోదు అవ్వాలని, మేము కూడా ఆ 2,90,000 దాటి నమోదు అయ్యేటట్టు ప్రయత్నిస్తామనేసి ఈ సందర్భంగా చెప్తూ మా వైస్ చైర్మన్ అయినటువంటి ఎల్వి ప్రసాద్ గారిని రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ. మేము ముందు ఉద్యోగస్తులుగా ఉండి ఈరోజు సోషల్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తున్న మాకు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేది ఉద్యోగస్తులుగా సోషల్ వర్క్ సర్వీస్ ఉన్న వ్యక్తుల్ని ఎన్నుకుంటే ఎంతో బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు పట్టభద్రుల యొక్క మెంబర్షిప్ చేస్తాకి మేము ముందుకొచ్చాం. కారణం ఏంటంటే మొన్నటిదాకా లాస్ట్ డేట్ అని చెప్పి మళ్ళా ఒక 20 డేస్ పెంచడం వల్ల, ఇంతకుముందు నమోదైన దానికంటే తక్కువగా ఉండడం వల్ల ఎవరైతే మాలో ఉద్యోగస్తులైతేనే పట్టభద్రులైతేనే జ్ఞానం గల వారిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పట్టభద్రుల యొక్క మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా మాకు ఈరోజు మాకు ముందుండి మమ్మల్ని నడిపిస్తున్న బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులైన sanaboyina ramarao గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం అవుతుంది. ఎందువల్లంటే పట్టభద్రులు అన్న వాళ్ళు బహుగా చదువుకొని ఉద్యోగరీతిగా జ్ఞానంతో వర్ధిల్లిన మనుషులు కాబట్టి జ్ఞానవంతులనే మేము ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మేము ఈ కార్యక్రమాన్ని మొదలెట్టాము. మేము మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేసి ఈ రోజు ఇక్కడ పెట్టిన కలెక్టర్ ఆఫీస్ ముందే కాదు, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కూడాను మెంబర్షిప్ డ్రైవ్ చేసి మంచి పట్టభద్రుల్ని ఎన్నుకునేలాగా, దేశం కోసం సేవ చేసేలాగా, విద్య ఆరోగ్యం అనేది ప్రజలందరిలోకి వెళ్ళేలాగా చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం sanaboyina ramarao గారి ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ సంఘంలో అనేక కార్యక్రమాలు మేము తలపెట్టడం, సాంఘిక సేవలు చేయడం ఎన్నో చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఒక ముఖ్యమైన సమస్య మీద మేము ఈ శిబిరం ఏర్పాటు చేస్తాం. అదేంటంటేనంటే సమాజంలో నిరుద్యోగం చాలా ప్రబలంగా ఉంది. ఆ నిరుద్యోగం పోవాలని అంటే మరి ఉద్యోగ కల్పనే ముఖ్యం. ఆ ఉద్యోగ కల్పన కావాలని అంటే వాళ్ళ కోసం పోరాటం చేయాలి. ఆ పోరాటం చేయడానికి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కూడా మరి రాజ్యాంగ పరంగా ఉంది. ఆ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సరైన ఎమ్మెల్సీని ఎన్నుకున్నట్లయితే వాళ్ళకి ఉద్యోగ భృతి, వాళ్ళు ప్రభుత్వంతో పోరాటం చేసి వాళ్ళని రక్షించడానికి, ఉద్యోగ భృతి కల్పించడానికి అవకాశం ఉంది. కనుక మరి ఎవరైతే ఈ ఓటర్ నమోదు చేసుకోలేక నెగ్లెక్ట్ గా ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళ హక్కుల కోసం, రేపు పొద్దున వాళ్ళ ఫ్యూచర్ కోసం మరి వాళ్ళు పోరాటం చేయాలని, వాళ్ళ సంపాదించాలనే ఉద్దేశంతో మీ శిబిరంలో మరి వాళ్ళకి ఓటర్ నమోదు కార్యక్రమం మా చైర్మన్ గారు sanaboyina ramarao గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తలపెట్టాం. చాలా మంది మరి ఈ రోజు చేసుకున్నారు. ఇంకా చేయడానికి మరి మా నాయకులు ముందున్నారు, ముందుకు కొనసాగుతున్నారు. ఆ వెనకాల మేము కూడా ఉంటాం ఇంటింటికి వెళ్ళి చేయడానికి. అది సఫలీకృతం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కూడా మరి ఎక్కువగా నమోదు చేసుకోవాలని, 20వ తారీఖు లోపు చేసుకుంటే వాళ్ళకే ఉపయోగం అనే ఉద్దేశంతో సహాయం చేయాలని ఈ సంఘం ద్వారా మరి ఆ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. దీన్ని మరి అందిపుచ్చుకోవాలని గ్రాడ్యుయేట్స్ మేము కోరుతున్నాం. Thank you very much.
Graduate MLC ఎన్నికలు రాబోతున్నాయి. జనరల్ ఎన్నికలు అయితే ఎన్యూమినేటర్లు ప్రతి ఇంటికి వచ్చి సభ్యత్వ నమోదు చేసుకుని వెళ్తూ ఉంటారు. మరి గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలకి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకి ఇంటింటికి వచ్చి నమోదు చేయడం అనేది ఉండదు. మరి ఈ గ్రాడ్యుయేట్స్ తాలూకా వాళ్ళ వివరాలతో తాలూకా ఆఫీసులో సబ్మిట్ చేయడం కానీ, ఆన్లైన్లో సబ్మిట్ చేయడం కానీ చేయాలి. అయితే ఆ వివరాలన్నీ ఫోటోస్టాట్ల రూపంలో అటెస్టేషన్లు చేసి తాలూకా ఆఫీసుకి పెట్టుకెళ్ళి ఇవ్వడానికి చాలామంది ముందుకు రారు. ఏదో 10% మాత్రమే ముందుకొచ్చి చేస్తూ ఉంటారు. మరి అక్కడక్కడ శిబిరాలు పెట్టి ఈ మధ్య చేశారు. దానివల్ల కొంత ప్రాపగాండ జరిగింది. గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఓటర్స్ నమోదు చేయడం జరిగింది. అయితే ఆ సమయంలో చేసుకోలేకపోయిన వాళ్ళు చేసుకోవడానికి 2 వారాల గడువు, అంటే 8 తర్వాత 22వ తారీఖు వరకు సమయం ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. ఈ సమయంలో మిగిలిన వారిని కాస్త ఉత్తేజపరిచి వారికి మనం సహకరించాలని చెప్పి BC SC ST and minority సంఘం తరఫున ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక్కరోజే జరుగుతుంది. మిగతా రోజుల్లో మరి అసలు మా సంఘ సభ్యులు ఇంటి ఇంటికి వెళ్ళి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఫారాలు ఇచ్చి ఆ వివరాలు సేకరించి అవి నమోదయ్యేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందరూ గ్రాడ్యుయేట్స్ అంతా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే తగిన ఎమ్మెల్సీని ఎన్నుకుని BC SC ST and minority సంఘానికి ఆ సేవలు వారి ద్వారా పొందాలని చెప్పి ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.
మన రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం సారథ్యంలో గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటర్ల నమోదు కోసం మనం పెట్టినటువంటి శిబిరానికి విచ్చేసినటువంటి మన పెద్దలు, బడుగు బలహీన వర్గాల నాయకులు, అలాగనే మన సంఘానికి అనేక విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు, రాజవోలు గ్రామ మాజీ సర్పంచ్, ఎంపీపీ, ఎంపీటీసీ, అన్ని రాజకీయ పదవులు నిర్వహించిన పెద్దలు మన నక్కా రాజబాబు గారు మన శిబిరాన్ని ఇచ్చేసి మనల్ని అభినందించడానికి వచ్చారు. వారు రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ వారి తరపున ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరినీ మొబలైజ్ చేసి రాబోయే పట్టభద్రుల ఎలక్షన్లో వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేసి మరి శిబిరాన్ని నిర్వహించడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఒక మోటివేషన్ అనేది ఉంటే ప్రతి ఒక్కరూ తెలియని వాళ్ళు కూడా తెలుసుకుని వచ్చి ఓటు నమోదు కార్యక్రమాన్ని నమోదు చేసుకుని రేపు రాబోయే మరి ఎలక్షన్లో మరి ఎవరికైతే వాళ్ళకి ఇష్టం వచ్చిన అభ్యర్థికి ఓటేయడానికి కానివ్వండి, వాళ్ళకి నచ్చిన అభ్యర్థి ఓటేయడానికి కానీ అవసరం, వాళ్ళు ఓటును ఉపయోగించుకునే హక్కును కలిగి ఉంటారు. కాబట్టి మరి ఏదైతే రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం మరి నేతలందరూ కూడా మా అన్న వీళ్ళంతా మా అన్నలు వీళ్ళందరూ కూడా చేస్తున్న కృషిని నేను అభినందిస్తూ వారిని ఈ కృషిని ఇంకా కొనసాగించాలని, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి వారిని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసుకొని భోజనం చేసేసి అలాగే.
9440224448.
అంతే కదా సార్.
22448. ఒకసారి రింగ్ ఇవ్వండి.
ఇక్కడ తాగురండి. ఇది అంటే హెచ్సిఏ కౌన్సిలర్ మాట జార్జ్ ఆంటోనీ నేను తాగుడు 18 తాగుడు.